Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఎనిమిదవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ప్రపంచ సుస్థిర అభివృద్ధి సదస్సు రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించబడింది? Correct answer New Delhi. కేంద్ర పర్యావరణము, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి భూపేంద్ర యాదవ్ న్యూఢిల్లీలో ప్రపంచ సుస్థిర అభివృద్ధి సదస్సు రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించారు. The Energy and Resources Institute నిర్వహించిన ఈ సమ్మిట్ సుస్థిర అభివృద్ధి మరియు వాతావరణ పరిష్కారాలను వేగవంతం చేయడానికి భాగస్వామ్యాలు అనే అంశంపై దృష్టి సారించింది. రెండు వేల ఇరవైలో భారతదేశం గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలను ఏడు పాయింట్ తొమ్మిది మూడు శాతం తగ్గించిందని, వాతావరణ మార్పులను ఎదుర్కోవడంలో దేశం యొక్క బలమైన నిబద్ధతను ప్రదర్శిస్తుందని ఆయన హైలైట్ చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో మొట్టమొదటి ఏఐ శక్తితో కూడిన సౌర తయారీ లైన్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Correct answer Gujarat. గుజరాత్లోని సూరత్లోని కోసాంబ్లో ఉన్న గోల్డీ సోలార్ కొత్త సౌకర్యంలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి భారతదేశంలో మొట్టమొదటి ఏఐ శక్తితో పనిచేసే సౌర తయారీ లైన్ను ప్రారంభించారు. ఏఐ శక్తితో పనిచేసే ఈ సౌకర్యం ఖచ్చితత్వం, స్కేలబిలిటీ మరియు సామర్థ్యాన్ని పెంచుతుంది. భారతదేశం యొక్క నికర సున్నా పరివర్తనకు మద్దతు ఇస్తుంది. ఈ ప్లాంట్ పద్నాలుగు జీడబ్ల్యూ ప్రణాళికబద్ధమైన ఉత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది మరియు పరిశ్రమ మొదటి ఏఐ ఆవిష్కరణను అనుసంధానిస్తుంది. హై స్పీడ్ స్ప్రింగ్లింగ్ ఏఐ ఆటోమేషన్ను ఉపయోగించి గంటకు పదివేల సౌర ఘటాలను తక్కువ లోపాలు మరియు వ్యర్థాలతో ఉత్పత్తి చేస్తారు. ఏఐ శక్తితో పనిచేసే ఆటోమేటెడ్ ఆప్టికల్ ఇన్స్పెక్షన్ నిజ సమయ లోపాల గుర్తింపుకు నిర్ధారిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆస్ట్రా ఎంకే త్రీ క్షిపణి యొక్క కొత్త అధికారిక పేరు ఏమిటి? Correct answer Gandiva. భారతదేశం యొక్క ఆస్ట్రా ఎంకే త్రీ క్షిపణికి గాండీవా అని పేరు పెట్టారు. ఇది మహాభారతంలోని అర్జునుడి పురాణ విల్లు నుండి ప్రేరణ పొందింది. ఇది యుద్ధ విమానాల కోసం రూపొందించబడిన దృశ్యమాన పరిధికి అతిథి అతీత గాలి నుండి గాలికి లక్ష్యాలను ఛేదించే క్షిపణి. దీనిని డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. ఇది బీవీఆర్ వైమానిక పోరాటంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనిని ఐఏఎఫ్ యొక్క సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకేఐ మరియు తేజస్ విమానాలలో మోహరించబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే డ్నీప్రో నది ఏ ఖండంలో ఉంది? యూరప్. కెర్సాన్లోని డ్నీప్రో నదిని దాటడానికి రష్యా పదే పదే దాడులు చేస్తుంది. భారీ ప్రాణ నష్టం ఉన్నప్పటికీ శాంతి చర్చలకు మరియు మరిన్ని భూభాగాలను స్వాధీనం చేసుకోవాలనే లక్ష్యంతో ఉంది. డ్నీప్రో నది యూరోప్లోని ప్రధాన సరిహద్దు నదుల్లో ఒకటి. వోల్గా, డానూబే మరియు ఊరల్ తర్వాత ఇది యూరోప్లో నాలుగవ పొడవైన నది. ఈ నది తూర్పు ఐరోపా గుండా ప్రవహిస్తుంది. బెలారస్ మరియు ఉక్రెయిన్లో ఎక్కువ భూభాగాన్ని ఖాళీ చేస్తుంది. చారిత్రాత్మకంగా ఇది ఒక ముఖ్యమైన సహజ అవరోధకంగా పనిచేస్తుంది. ఉక్రెయిన్ను కుడి మరియు ఎడమ ఒడ్డులుగా విభజించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ఊబకాయ దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ వ్యవస్థలను మార్చడం, ఆరోగ్యకరమైన జీవితాలు. ప్రపంచ స్థూలకాయ సంక్షోభాన్ని పరిష్కరించడానికి మార్చి నాలుగు ప్రపంచ స్థూలకాయ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటున్నారు. దీనిని ప్రపంచ భాగస్వామ్యంతో కలిసి ప్రపంచ స్థూలకాయ సమైక్య నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇతివృత్తం వ్యవస్థలను మార్చడం, ఆరోగ్యకరమైన జీవితాలు. దీని లక్ష్యం అవగాహన పెంచడం, విధానాన్ని మెరుగుపరచడం మరియు స్థూలకాయ నివారణ మరియు చికిత్సను ప్రోత్సహించడం. రెండు వేల యాభై నాటికి భారతదేశంలో నాలుగు వందల నలభై మిలియన్లకు పైగా ఊబకాయం మరియు అధిక బరువు ఉన్నవారు ఉంటారని అంచనా వేయబడింది. ఇది చైనా తర్వాత రెండవ స్థానంలో ఉంది. రెండు వేల యాభై నాటికి భారతీయ అబ్బాయిలో ఊబకాయం ఒకటి పాయింట్ ఆరు కోట్లు మరియు బాలికలో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు కోట్లకు పెరగవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర పోలీస్ సైబర్ భద్రతను మరింత బలోపేతం చేసేందుకు అధునాతన ఎస్ఓసి ప్రారంభించారు? Correct answer Kerala. Kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ రాష్ట్ర పోలీస్ సైబర్ డివిజన్లో అధునాతన సైబర్ సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్ను ప్రారంభించారు. సైబర్ భద్రతా మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడమే దీని ప్రధాన లక్ష్యము. సి డాట్ అభివృద్ధి చేసిన ట్రైనిట్రా వ్యవస్థ పోలీస్ సిస్టమ్ భద్రతను పెంపొందించడంతో పాటు ముఖ్యమైన మౌలిక సదుపాయాల రక్షణను మెరుగుపరుస్తుంది. ఈ కార్యక్రమం స్థానికంగా అభివృద్ధి చేసిన సైబర్ భద్రతా పరిష్కారాలపై భారతదేశ నిబద్ధతను ప్రతిబింబిస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఆసియాలోనే అతిపెద్ద సాహిత్య ఉత్సవమైన Sahitya Akademi festival of letters రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించబడుతుంది? Correct answer Delhi. ఆసియాలోనే అతిపెద్ద సాహిత్య ఉత్సవమైన Sahitya Akademi festival of letters రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడు నుండి పన్నెండు వరకు న్యూఢిల్లీ రవీంద్ర భవన్లో నిర్వహించబడుతుంది. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఈ ఉత్సవాన్ని ప్రారంభించనున్నారు. సాహిత్య అకాడమీ అవార్డుల ప్రధాన కార్యక్రమానికి మహేష్ దత్తాని ముఖ్య అతిథిగా వ్యవహరిస్తారు. అలాగే ఉపమన్య చటర్జీ సమత్వ సారీ అండి సంవత్సర్ లెక్చర్ ఇవ్వనున్నారు. ఈ ఉత్సవంలో ఏడు వందల రచయితలు, యాభై ప్లస్ భాషల ప్రతినిధులు, వంద మంది సాహిత్య సమావేశాలు ఉంటాయి. భారతీయ సాహిత్య సాంప్రదాయాలు అనే థీమ్ జరగనున్న ఈ వేడుకల్లో జాతీయ సదస్సు, కథ వినిపింపులు, రచయిత పఠనాలు, చర్చలు, సాహిత్య ప్రదర్శనలు ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఉత్తర భారతదేశంలో మొట్టమొదటి ప్రభుత్వ హోమియోపతి కళాశాల ఎక్కడ స్థాపించబడింది? కరెక్ట్ ఆన్సర్ జమ్మూ మరియు కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లాలోని జస్రోటా ప్రాంతంలో ఉత్తర భారతదేశంలో మొట్టమొదటి ప్రభుత్వ హోమియోపతి కళాశాల స్థాపించబడుతుంది. ఈ కళాశాలకు కేంద్ర నిధులు సమకూరుతాయి మరియు దీని ధర దాదాపు ఎనభై కోట్లు. ఈ కళాశాలలో ఆసుపత్రి సముదాయం, పరిపాలన బ్లాక్ మరియు పురుష మరియు మహిళా విద్యార్థుల కోసం హాస్టళ్ళు ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ అలోపతితో సాంప్రదాయ భారతీయ వైవిధ్యాన్ని అనుసంధించడం, ఖర్చుతో కూడుకున్న ఆరోగ్య సంరక్షణ పరిష్కారాలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రము గరిష్ట పవన విద్యుత్ స్థాపిత సామర్థ్యం కోసం అవార్డును గెలుచుకుంది? Correct answer Gujarat. న్యూఢిల్లీలో గ్లోబల్ విండ్ డేను జరుపుకుంటున్న Pawan Urja power the future of ఇండియాగా కార్యక్రమంలో గుజరాత్ అత్యధిక పవన విద్యుత్ స్థాపిత సామర్థ్యం కోసం ఒకటవ ర్యాంక్ అవార్డును అందుకుంది. మే రెండు వేల ఇరవై నాలుగు నాటికి గుజరాత్ పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మెగావాట్ల స్థాపిత సామర్థ్యంతో తమిళనాడును అధిగమించింది. తమిళనాడు పదివేల ఏడు వందల నలభై మూడు మెగావాట్లతో పోలిస్తే కర్ణాటక ఆరు వేల మూడు వందల పన్నెండు మెగావాట్లతో మూడవ స్థానంలో ఉంది. ఈ అవార్డును గుజరాత్ అధికారులు మమతా వర్మ మరియు జయప్రకాష్ శివహారే స్వీకరించారు.